తనోతు క్షేమం నః తవ వదన సౌందర్యలహరి పరివాహ స్రోతః సరణిరివ సీమంత సరణిః వహంతి సింధూరం ప్రబల కబరీ భారతిమిరం ద్విషాం బృందైః బందీకృతమివ నవీనార్కకిరణం. ఇది సౌందర్యలహరిలోని నలభై నాలుగవ శ్లోకం. సౌందర్యలహరికే తలమానికం వంటిది ఈ శ్లోకం. అమ్మ ముఖ సౌందర్యాన్ని వర్ణించే ఈ శ్లోకంలో అమ్మా మాకు క్షేమాన్ని ప్రసాదించు తల్లి అని ప్రార్థిస్తున్నారు శంకర్లు. నిరంతర కరుణ రస ప్రవాహిని అయిన అమ్మ వదనం, అందులో సన్నని పాయలాగా పాపిట, పాపిట ధరించిన సింధూరం, నిండుగా కొప్పు ధరించి పువ్వులు తురుముకున్న కబరీబంధం. ఇక ఆ ముఖ సౌందర్యం ఎలా ఉంది అంటే నిరంతర రసప్రవాహినిలాగా ఉందిట. ఆ ప్రవాహంలో ఈదడం అంటే నిరంతరం అమ్మని మనసులో ధ్యానిస్తూ ఉండడం. అమ్మ పాపిటిలో ధరించిన సింధూరం అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడిలాగా ఉండి చీకట్లను పొగడుతోంది అంటున్నారు శంకర్లు. ఆ సింధూరం మామూలు సింధూరం కాదు కదా, అమ్మ సింధూరారుణ విగ్రహ బాలభానుణ్ణి సింధూరంగా ధరించింది. ఇక్కడ ఒక విశేషం చెప్తున్నారు శంకర్లు. చీకటి తనకి శత్రువైన సూర్యుణ్ణి ఎలాగైనా బంధించాలి అనుకుని సూర్యుణ్ణి కప్పివేసిందిట. కానీ అది శక్తికి మించిన విషయమై సూర్యుడు నెమ్మదిగా చీకట్ల నుంచి తప్పించుకుని తన వెలుగు కిరణాలతో ఉదయభానుడులాగా లేత ఎరుపు రంగుతో పైకి వస్తున్నట్లుగా అమ్మ సింధూరం ఉంది. పాపిటి అమ్మ సింధూరం పాపిటి యందు ధరించింది అంటున్నారు శంకర్లు. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క పాపిటిలోని సింధూరం వర్ణించడంలో ఒక గొప్ప విశేషం ఉందిట. అదేమిటంటే మహాలక్ష్మి ఐదు స్థానాలలో స్థిర నివాసం ఉంటుందిట. అవి పద్మం మొదటిది. లక్ష్మీదేవి జన్మస్థలమే పద్మం కనుక మొదటి స్థానం పద్మానిది. రెండోది ఏనుగు కుంభస్థలం. అందుకే మహారాజు పట్టాభిషేక సమయంలో ఏనుగు మీద ఎక్కి రాజుని ఊరేగిస్తారు. మూడోది ఆవు పృష్ఠభాగం. ప్రసిద్ధికెక్కిన దేవాలయాల్లో మూలమూర్తులకు ముందుగా తెర తీయగానే ఆ పృష్ఠభాగాన్ని దర్శనం చేయిస్తారట. కంచి కామాక్షి ఆలయంలో కామాక్షిదేవికి ఆవు పృష్ఠంతోనే తొలి దర్శనం ప్రారంభమవుతుంది. నాలుగు బిల్వదళానిది వెనుక భాగం లక్ష్మీ స్థానం. తిరుపతిలోని వ్యూహలక్ష్మి అమ్మవారికి బిల్వదళాలతో ఇరవై నాలుగు నామాలతో మూడు పూటలా పూజ చేస్తారు.
పువ్వు లేకుండా పండు అయ్యే మారేడు పండుని శ్రీఫలం అని అంటారు. ఐదవది ముఖ్యమైనది అయిన పుణ్యస్త్రీల పాపిట లక్ష్మీదేవి స్థిర నివాసం. అందుకే ఈ శ్లోకంలో శంకర్లు అమ్మవారి పాపిటను వదన సౌందర్యలక్ష్మిగా పోల్చి మనలో ఉండే అలక్ష్మిని పారద్రోలి మనకి సకల సౌభాగ్యాలు ప్రసాదించేదిగా పాపిటని, పాపిటలో ధరించిన సింధూరాన్ని దర్శనం చేయించారు శంకర్లు ఈ శ్లోకంలో. వశిన్యాది వాగ్దేవతలు కూడా వక్త్రలక్ష్మి వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన అని, ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక అని అమ్మ వదన సౌందర్యాన్ని మనకు తెలియజేశారు. మనం కూడా ఆ సౌందర్య లహరి ప్రవాహంలో ఒక మునక వేసి ధన్యులమవుదాం. శ్రీమాత్రే నమః.